Hi friends, welcome back to our channel Gopi Telugu vlogs. Friends, మనం అరకుకు వెళ్ళే ఒక 15 కిలోమీటర్లు దూరంలో ఇక్కడ ADVENTURE PARK అనేది ఉంది. ఇది ఎంత బాగుంది అన్నది అయితే మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Gopi Telugu వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా చూడండి ఈ వ్యూ అసలు సూపర్గా అయితే ఉంది. బ్రో అయితే టికెట్ అయితే తీసుకున్నాడు.
20 రూపీస్.
పర్సన్కి 20 రూపీస్ అనమాట. ఇంకా లోనికి వెళ్ళి చూద్దాం. అదిగోండి ఇక్కడ పళ్ళు కూడా ఉన్నాయి, వెళ్ళమని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది ఇక్కడ అడ్వెంచర్ అసలు మనం ఎప్పుడైతే చేయలేదు, కాకపోతే మనకి టైం లేదనమాట, అందుకని చెప్పి మనం వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట అడ్వెంచర్. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు అసలు ఎంట్రన్స్ కూడా చూడండి ఎంత బాగుందో, అసలు అద్భుతం అని చెప్పాలి. చుట్టుపక్కల అంతా కొండలు. ఇదిగోండి సైకిల్ అడ్వెంచర్ అనమాట ఇది. ఇదిగో అది కూడా క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వ్యూ చూసారు అసలు, ఎటు చూసిన చెట్లు, అదిరిపోయింది వ్యూ. మీకు కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తా. మనం ఇంత దగ్గరగా చూడటం అదే ఫస్ట్ అనమాట. ఫ్రూట్స్ మీరు ఎప్పుడైనా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు చూసారా లేదో ఒకసారి చెప్పండి. యూట్యూబ్ ఛానల్ అంటే మనల్ని కూడా పంపించారన్నమాట, పైకి అయితే వెళ్ళండి అని చెప్పన్నారు. మామూలుగా చూడటానికి అయితే వెళ్ళనివ్వరంట, కోస్తారేమోనని. ఇక చూడండి అసలు ఇప్పుడు పక్క అన్ని పనస చెట్లు, అన్ని పెద్ద పెద్ద చెట్లు, గ్రీనరీ అయితే అదిరిపోయింది. ఎంత చుట్టుపక్కల కూడా అంత పనస చెట్లు, ఈ డ్రాగన్ ఫ్రూట్సే ఉన్నాయి ఏరియా మొత్తం అసలు.
ఇదిగోండి అక్కడ దాకా అయితే ఉందన్నమాట అడ్వెంచర్ది పైన చూసారు కదా. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, ఇది వచ్చేసి పచ్చిది, ఇది మొగ్గ స్టార్టింగ్ అనమాట. ఇదిగోండి పండిపోయినాయి, అక్కడ బయట కూడా అమ్ముతున్నారు. చూసారు కదా ఎలా ఉన్నాయో. వావ్, ఇలాంటివన్నీ ఇలా అరకులోనే మనం ఈ ఫ్రూట్స్కి సంబంధించి అన్నీ చూడొచ్చు. ఎంత ఇది మొత్తం కూడా మొత్తం ఇదే డ్రాగన్ తోట అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ అయితే చేయండి. ఎప్పుడు మనం అమ్మితే తీసుకొని తింటాం అనమాట, కానీ ఇలా దగ్గర నుంచి చెట్లు ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు. అంటే తెలిసిన వారికి తెలిసి ఉండొచ్చు, నాకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత దగ్గరగా చూడటం. Wow super. ఎంత స్తంభానికి అల్లిచ్చారు. ఇది కూడా చిన్న అసలు ఏరులాగా చూడండి అసలు చెట్టు అనేది ఎలా ఉందో. ఏరు లోన్ ఉంది, పైన ఏమో ఇలా వచ్చిందనమాట. దానికే ఇలా చాలా పెద్ద పెద్ద కాయలు చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్. ఫస్ట్ టైం ఈ అరకులో ఈ డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చెక్ చేయండి. ఎద్దులు కూడా అయితే ఉన్నాయి, మేస్తున్నాయి గడ్డిని. ఇక్కడ నుంచి చూడండి అసలు వ్యూ ఎలా ఉందో, అదిరిపోయింది. చాలా పైకి అయితే వచ్చాం మనం. చాలా బాగుంది క్లైమేట్ అంతా కూల్గా. ఇప్పుడు మనం ఇలా కిందకి వెళ్ళిపోతాం, అది కూడా కింద ఎక్స్ప్లోర్ చేసి మెయిన్ అరకు వెళ్ళాలి. ఇక్కడే బాగా పండేలాగా అయితే ఉంది అనమాట. ఎక్కడి నుంచే పంపిస్తారేమో ట్రాన్స్పోర్ట్.
చూడండి, ఇది చాలా బాగుంది. అక్కడ ఎంట్రన్స్లో కూడా చాలా బాగుంది లుక్ చూడటానికి. అన్నీ స్టే చేయడానికి కూడా 1200 పర్లా, తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే అంటే మళ్ళీ మన అరకులో స్టే చేయాలి కదా నైట్, మళ్ళీ ఒక 20 కిలోమీటర్ల దాకా అయితే ఉంది. మళ్ళీ రిటర్న్ రావాలంటే కష్టం కాబట్టి అక్కడే క్యాంపింగ్ చేయాలనుకుంటున్నాం, అందుకని చెప్పి ఉండట్లేదు అనమాట. ఫ్యామిలీతో వస్తే కనుక బాగా కంఫర్ట్గా ఉంటుంది, ఇక్కడ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇది ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఇదైతే రన్నింగ్లో ఆపినట్టున్నారు ప్రస్తుతానికి. ఇక్కడ కూడా పిల్లలకి ఆడుకోవడానికి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక ఎటువైపు చూసినా కానీ ఈ పనస చెట్లు అయితే ఉన్నాయి. అలా క్యాంపింగ్ ప్లేస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ఎంట్రన్స్ అయితే చూడండి, బీర్ సీసాలతో అయితే పెట్టారన్నమాట. మోడల్గా అయితే క్రియేటివిటీ మామూలుగా లేదు. ఇదిగోండి ఇక్కడ సైకిల్, పిల్లలకి జిప్వే అనమాట సైకిల్. ఇది ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడంతా ఈ సీసాలతో భలే పెట్టారు. ఇది కూడా చాలా భలేగా ఉంది. ఇది ఒక టైప్లో. ప్రజెంట్ ఎవరు స్టే చేస్తున్నట్టయితే లేరు, ఖాళీగానే ఉంది. ఇదిగోండి చూసారు కదా జిప్వే. ఇటువైపు ఇంకా ఈ పంట స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా, కాయలకి ఏం లేవు. అటువైపు అయితే బీభత్సంగా అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా అసలు సూపర్ లొకేషన్. ఇలా అయితే ఉంది. ఇదిగోండి క్యాంపింగ్కి అయితే భలే సెట్ చేశారు. ఈ లోన్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. బెడ్లు అయ్యి కానీ 1200 అంటే పర్లేదు, వర్త్ అని చెప్పొచ్చు. ఒక నలుగురికి అయితే సరిపోద్ది అనమాట. ఇగో చూసారు కదా ఎంత బాగుందో. ఫ్యాను లైట్ కూడా ఉందన్నమాట. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోద్ది, ఇద్దరు పిల్లలు అలా ఉంటే. అది ఇది ఒక వెరైటీగా అయితే ఉంది చాలా, కానీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా.
ఈ పచ్చని ప్రకృతిలో ఇలా స్టే చేస్తే ఆ ఫీలే వేరుగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ప్రతి ఒక్క యాక్టివిటీస్కి ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ తీసుకోవాలి. అంటే జనం అయితే లేరు, జనం ఉంటే కనుక అది చేస్తామని చెప్పి అంటున్నారు. సండే సండే అయితే బాగా రష్గా అయితే ఉంటుందంట. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నారు, ఎవరు లేరు అనమాట. ఓకే అండి, చూశారు కదా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ ADVENTURE PARK ఎలా ఉందన్నది కామెంట్ అయితే చేయండి. అలానే ఇటు అరకు వెళ్ళే వాళ్ళు ఏమన్నా వస్తుంటే కనుక దీన్ని కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ట్రై చేయండి. కానీ 20 రూపాయలకే చాలా అందమైన పార్క్ అయితే ఉంది. అలాగే ముందు మనకి అక్కడ ఫ్రూట్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా ఎంజాయ్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, మరి మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Gopi Telugu vlogsని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి.